వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మొదటి నుండి తొమ్మిది వచనాలు. శ్రమలు తర్వాత సువర్ణమే. దేవుని స్తోత్రం. శ్రమలు సహిస్తే సువర్ణమే, శోధనలు భరిస్తే ఆశీర్వాదమే. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న ఈ వాగ్దాన సందేశం ప్రవచనాత్మకమైన సందేశం. శ్రమల తర్వాత సువర్ణం. శ్రమలు లేకుండా కిరీటం లేదు. క్రైస్తవులకు, దేవుని బిడ్డలకు శ్రమలు లేకుండా కిరీటము లేదు. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండు వచనం, యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదో వచనం, మొదటి పేతురు ఒకటి ఏడు, ప్రకటన గ్రంథం ఏడు పద్నాలుగు, మొదటి పేతురు ఐదు పది, యాకోబు ఒకటి పన్నెండు ప్రకారం శ్రమలు సహిస్తే నీకు ఆశీర్వాదం అని దేవుని వాక్యం సెలవుస్తుంది. శ్రమలు సహించిన వారికి సువర్ణ కిరీటము, మహిమ కిరీటము, జీవ కిరీటం ఉన్నదని దేవుని వాక్యం సెలవుస్తుంది. కనుక దేవుని బిడ్డలారా, శ్రమలను సహించాలి మనము. శ్రమల తర్వాత ఆశీర్వాదం సువర్ణం ఉన్నదని తెలుసుకొని మనం ప్రార్థిస్తే ఆశీర్వదించబడతాం. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. Praise the lord. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలముకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. దయచేసి యూట్యూబ్లో లైవ్ ఇస్తున్నాం. ఉదయం ఐదు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు, రాత్రి పది గంటలకు చూడండి. వంద రోజులు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. అక్టోబర్ ఎనిమిదో తారీఖు చివరి రోజు ధర్మారం రండి, దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ మీటింగ్ వచ్చే పాస్టర్లకు ఛార్జీలు అందరి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. ప్రభు ఆశీర్వదిస్తాడు. అంతేకాకుండా దేవుని బిడ్డలారా, జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. Praise the Lord. God bless you. Amen.